ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం సంచలనం రేపుతోంది. దీనిపై రోజుకొకళ్ళు సిట్ విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో ఉత్కంఠ అయితే నెలకొంది. ఆ Vijayasai Reddy విచారణ అనంతరం మిథున్ రెడ్డి విచారణ తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఉండబోతున్నారా అని ఆ చర్చలు అయితే నడుస్తున్న నేపథ్యంలో మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళుతుందా? మరికొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? మరి ఈ రోజు విచారణలో మిథున్ రెడ్డి ఏం చెప్పారు, ఇంకెవరెవరి పేర్లు బయటకు వస్తాయి అన్న విషయాలను ఈ రోజు చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మనం చూస్తూ ఉన్నాము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మద్యం స్కామ్ వెలుగులోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత పార్లమెంటులో కృష్ణదేవరాయలు దీని గురించి మాట్లాడటం, ఆ తర్వాత అమిత్ షాని కలవడం, ఆ తర్వాత చంద్రబాబు గారిని కలవడం, ఆ తర్వాత నుంచి కేసు స్పీడ్ అందుకుంది. ఇంకా Vijayasai Reddy గారు బయటకు వచ్చి నేను ఎలాంటి వివరాలు కావాలన్నా ఇస్తానన్నారు. సో ఈ రోజు మిథున్ రెడ్డి గారు వెళ్ళారు. మరి రేపు నెక్స్ట్ ఎవరు వెళ్ళబోతున్నారు అన్న ఉత్కంఠ అయితే నెలకొంది ప్రజల్లో. సో ఈ రోజు మిథున్ రెడ్డి ఎంక్వైరీ తర్వాత ఎలాంటి విషయాలు బయటికి రావచ్చు అంటారు?
ఇంకా కొత్తగా ఏం రావండి. నిన్న Vijayasai Reddy గారు ఏదైతే చెప్పారో ఇంచుమించు అదే పంధాలో ఇవాళ మిథున్ రెడ్డి గారిది కూడా నడుస్తూ ఉండి ఉంటుంది. మనం రేపటికైతే మనకు ఒక క్లారిటీ వస్తుంది. కానీ ఇందాక మీరు చూసుంటే కనుకైతే సుబ్బారెడ్డి గారి ప్రెస్ మీట్లో ఒకటి నుంచి వంద వరకు జగన్మోహన్ రెడ్డి Vijayasai Reddy చెప్పాడు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. అంటే ఇవాళ ఏ టూగా Vijayasai Reddy లేడు వైసీపీలో, మీకు అర్థమైందా? అంటే ఇవాళ వాళ్ళ కోటరీ నుంచి పూర్తిగా Vijayasai Reddy పక్కకి తప్పించబడ్డాడు. రీజన్, నిన్న ఆయన మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ విచారణలో తనంతట తాను హాజరవుతానని చెప్పాడు ఆయన. మొన్న హాజరవ్వాల్సింది అవ్వలేదు. మొన్న ఎవరితో ఆయన భేటీ అయ్యారనే విషయం మనకి ఇంకా బయటికి రాలేదు. మొన్న విజయవాడలో ఒక హోటల్ రూమ్లో ఎవరితోటో ఆయన భేటీ అయ్యారు. నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో నాకు తెలుసున్నది చెప్పాను అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. తర్వాత ఆయన ఏం చెప్పినా కూడా అంటే తప్పించుకున్నట్టు తప్పించుకోనట్టు ఆయన మాట్లాడాడని తెలుస్తుంది. కానీ ఆయన బయటకు వచ్చి మాట్లాడిన దానికి లోపల మాట్లాడిన దానికి ఖచ్చితంగా తేడా ఉండి ఉండొచ్చు. అంటే ఈ నిన్న జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడా ఆయన బయటకు వచ్చాక చెప్పలేదు, కానీ లోపల చెప్పుండొచ్చు. ఆ విషయాలు లీక్ అయ్యే ఇవాళ వైవి సుబ్బారెడ్డి ఒకటి నుంచి వంద వరకు జగన్మోహన్ రెడ్డి అని Vijayasai Reddy చెప్పాడు అన్నట్టుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే వీళ్ళు ఖచ్చితంగా Vijayasai Reddy అప్రూవర్గా మారాడు అనేది వాళ్ళకి అర్థమైందా? ఇప్పుడు Vijayasai Reddy ఎందుకు అవ్వాలి అని మీరు నన్ను అడగచ్చు. ఎందుకు అవ్వచ్చు అంటే శరత్చంద్రారెడ్డిని కాపాడుకోవాలి. ఇప్పుడు శరత్చంద్రారెడ్డి అరబిందో ఫార్మా ఏదైతే ఉందో, ఈ అదాన్ డిస్టిలరీస్ కావచ్చు, లేదు ఎస్పీవైది కావచ్చు, వీళ్ళిద్దరికీ కూడా అంటే రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ వెళ్ళి కలిశారు కదా.
కలిసినప్పుడు ఎక్కడ ఈ సమావేశం, ఈవెన్ అధికారులు కూడా మన ఇతనెవరు Vijayasai Reddy ఇంట్లో రెండు మూడు సమావేశాలు జరిగాయి. అసలు యాక్చువల్గా ఎక్కడో సెక్రటేరియట్లో జరగాల్సినవన్నీ కూడా వీళ్ళింట్లో జరగడం ఏంటి, ఒక మద్యాన్ని ఒక ప్రభుత్వం తయారు చేసి అమ్మించడం ఏంటి, ఇన్ని ప్రశ్నలు వస్తాయి కదండి. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము మద్యాన్ని పూర్తిగా ప్రజల్లోకి మద్యాన్ని సమూలంగా నిర్మూలిస్తాం, మేము మద్యం అమ్మకాలు లేకుండా చేస్తాము, ప్రజలు మద్యం తాగకుండా చేస్తాము అని చెప్పి వీళ్ళు విడతల వారీగా మేము దీన్ని తగ్గించుకుంటూ వస్తామని వీళ్ళు సొంతంగా తయారు చేసి ఎక్కువ రేట్లు పెట్టి అమ్మి చీప్ లిక్కర్ తయారు చేయించి ఈ ఎస్పీవై ఏదైతే ఉందో దీనికి ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇతను యాక్చువల్గా యజమాని అంటున్నారు కానీ యజమానా లేదు అతను లీజుకు తీసుకున్నాడా మనకు తెలియదు. ఈ అదాన్ ఏదైతే ఉందో దానికి రాజ్ కసిరెడ్డి ఉన్నారు. రాజ్ కసిరెడ్డికిను ఈ సజ్జల శ్రీధర్ రెడ్డికి Vijayasai Reddy తన అల్లుడి ద్వారా అంటే అరబిందో ఫర్మా ద్వారా అరవై కోట్లు ఇతనికి నలభై కోట్లు అప్పిప్పించాను అని ఆయన చెప్తున్నాడు. అంతవరకే నా పని, పన్నెండు పర్సెంటా ఎంత అంటే వాళ్ళు తక్కువ వడ్డీకి ఇప్పించాడేమో, ఎగ్జాక్ట్ పర్సంటేజ్ నాకు తెలియదు. సో ఇప్పించాక ఆయన ఏమన్నారంటే నిన్న విచారణలో అరవై కోట్లు రాజ్ కసిరెడ్డి వడ్డీతో సహా చెల్లించేశారు, వేరాజ్ వీళ్ళు ఎవరు మిథున్ రెడ్డి మాత్రం నలభై కోట్లకి వడ్డీ ఇవ్వలేదు, అసలు ఇచ్చాడు అని చెప్తున్నారు. సో ఇంకొక విషయం ఏం జరిగిందంటే ఈ మద్యం అమ్మకాల్లో రోజు వాళ్ళు క్యాష్ తీసుకోవడం అనే ఒక పాలసీని వాళ్ళు అమలు చేశారు. ఎక్కడా కూడా వాళ్ళు డిజిటల్ పేమెంట్స్ తీసుకోవాలి. మనకి గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, రాజ్ కసిరెడ్డికి రోజుకి ఈ డిస్టిలరీస్ నుంచి అరవై కోట్లు వచ్చేది. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి నెలకి కాదు రోజుకి,
రోజుకు రెండు కోట్లు, నెలకు అరవై కోట్లు అన్నారు.
నెలకు అరవై కోట్లు, నెలకు అరవై కోట్లలో మూడు కోట్ల జగన్మోహన్ రెడ్డికి వెళ్ళేది అఫీషియల్గా తాడేపల్లికి. అది మనం విన్న సమాచారం, ఇందులో నిజానిజాలు మనకు తెలియదు. సో నెలకు అరవై కోట్లు, మూడు కోట్లు జగన్మోహన్ రెడ్డికి అన్నది మనం విన్న సమాచారం. సో అది కాకుండా మూడు వేల కొంత కోట్లు మిథున్ రెడ్డి తాడేపల్లికి ఇచ్చాడని ఒక సమాచారం వచ్చింది మనకి. అది కాకుండా నాలుగు వేల కోట్లు దుబాయ్కి వెళ్ళిందని. సో ఆ దుబాయ్కి వెళ్ళింది ఎవరి ద్వారా వెళ్ళింది, ఎలా వెళ్ళింది, అది ఏ రకంగా చేరుకుంది అక్కడికి, అది హవాలానా, ఇవన్నీ కూడా అక్కడ డౌట్స్ అలాగే ఉండిపోయాయి. సో ఈ మొత్తం మీరు చూసుకుంటే ఈ మద్యం కుంభకోణం అనేది ఇది ఒక చిన్న విషయం కాదు, కొన్ని వేల కోట్లు ఈ మద్యం కుంభకోణం అనేది. సో ఇందులో ఇంత చర్చ జరుగుతూ ఉంటే మిథున్ రెడ్డి పేరు ఎక్కడా లేదు ఎఫ్ఐఆర్లో. సో అందుకని అతను ఏం చేశాడు, ఫస్ట్ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు రిజెక్ట్ చేసిన వెంటనే వెంటనే పోలీసులు అరెస్ట్ చేయలేదు. ఆయన మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి నాన్ బెయిలబుల్ తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నాక ఎప్పుడైతే సిట్టు విచారణకు పిలిచిందో నిన్న ఆయన హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు ఏం చెప్పింది ఆయనకి, మీరు విచారణకి హాజరు కావాలి, మీకు లాయర్ని అనుమతిస్తాము, లాయర్ పది అడుగుల దూరంలో కూర్చోవాలి, ఆడియో వీడియో రికార్డింగ్ కుదరదు, ప్లస్ ఆయన లాయరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు మధ్యలో అనేది వాళ్ళు పెట్టిన కండిషన్స్. సో ఆ కండిషన్స్ ప్రకారం ఇవాళ లాయర్ని తీసుకుని ఈయన వెళ్ళటం జరిగింది. తర్వాత నిన్నను ఈ రాజు కసిరెడ్డి తండ్రిని కూడా విచారించడం జరిగింది. రాజు కసిరెడ్డి తండ్రి ఏం చెప్పాడు, మీ అబ్బాయి మీతో టచ్లో ఉంటారా అంటే నాకేమీ మెసేజ్ చేయడండి, ఎక్కడున్నాడో నాకు తెలియదు, వాళ్ళ భార్యకే మెసేజ్ చేస్తాడు, కానీ నేను విచారణకి హాజరవ్వాలని నేను నాకు కనుక సమాచారం అందితే నేను అతనికి చెప్తాను అని అన్నాడు ఆయన. ఇదంతా ఇలా జరుగుతుంటే అసలు దీని అంతటికి మూలకారకుడు వాసుదేవరెడ్డి. వాసుదేవరెడ్డి ఎప్పుడైతే బ్రూవరేజెస్ కార్పొరేషన్కి ఎండీగా తీసుకొచ్చారో వాసుదేవరెడ్డి తను పోలీసుల ముందు అన్నీ చెప్పాడు. ఎందుకు చెప్పాడు? వాళ్ళ మామగారి ద్వారా మొత్తం బయటకు వచ్చింది. ఎంత బంగారం కొన్నారు, ఎన్ని ఎకరాలు పొలాలు కొన్నారు, ఎన్ని విల్లాలు కొన్నారు, ఎంత కొన్నారు, ఎంత ఆస్తులు వచ్చాయి అనే సమాచారం అందుకున్నాక వాసుదేవరెడ్డిని విచారించడం జరిగింది. వాసుదేవరెడ్డి విచారణలో మొత్తం అంతా ఆయన చెప్పేశాడు. చెప్పేసి అంటే అప్రూవర్గా మారినట్టే ఒక రకంగా, అందుకనే కదా అతన్ని మళ్ళీ అతన్ని పూర్వ డిపార్ట్మెంట్కి పంపించగలిగారు. సో నేను అన్నీ చెప్తాను, నన్ను నా పాత ఉద్యోగంలో కొనసాగించండి అని ఆయన అడిగాడు. కాబట్టి ఇప్పుడు వాసుదేవరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళు మొత్తం అంతా రెడీ చేసుకుని నిన్నను Vijayasai Reddy ని విచారించడం జరిగింది, ఇవాళ మిథున్ రెడ్డిని విచారించడం జరిగింది. కానీ Vijayasai Reddy ఇచ్చిన సమాధానాలకి సిట్ అధికారులు సంతృప్తికరంగా లేరు, మళ్ళీ ఇంకోసారి పిలుస్తారు అని మనకి తెలుస్తుంది. కాబట్టి ఇవాళ వేళ్ళన్నీ ఎవరి వైపు చూపిస్తాయి? ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి వైపు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా వీళ్ళెవరూ చేయరు. ఒక అఫీషియల్గా జరగాల్సిన ఒక మీటింగు ఒక Vijayasai Reddy ఎంపీ ఇంట్లో జరగటం ఏంటి, ఇంకొక ఎంపీ దానికి హాజరు కావడం ఏంటి, ఇన్ని సందేహాలు వస్తాయి కదండి. అధికారులు అక్కడికి వెళ్ళటం ఏంటి? ఇప్పుడు ఈ ఎస్పీవైది ఏదైతే ఉందో అది వాళ్ళు కబ్జా చేశారనే చెప్తున్నారు వాళ్ళ దగ్గర నుంచి. ఈ అదాన్ అనేది అదాన్ ద్వారా వీళ్ళు మొత్తం లిక్కర్లు తయారు చేసి, చీప్ లిక్కర్ అంతా తయారు చేసి రకరకాల బ్రాండ్స్ తోటి, ఆ పేర్లు కూడా మనం గతంలో వంద సార్లు మాట్లాడుకున్నాం, అసలు అలాంటి పేర్లు పెట్టచ్చా అని. దాన్ని వాళ్ళు ప్రజల మీదకి వదిలి ప్రజలు దానివల్ల ఆరోగ్యం దెబ్బతిని వాళ్ళకి ఎంతోమంది మరణించి ఇన్ని జరిగాయి. సో ఈ ఇప్పుడు మనం ఢిల్లీ లిక్కర్తో కంపేర్ చేస్తే కుంభకోణంతో అది చాలా చిన్నది, వంద కోట్లే. అది వంద కోట్లకే ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యాడు, వంద కోట్లకే ఒక ఉప ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యారు, వంద కోట్లకే ఒక బీఆర్ఎస్కి చెందిన ఒక మహిళా నేత అరెస్ట్ అయ్యారు, ఎమ్మెల్సీ ఆవిడ. సో ఇన్ని రకాలుగా జరిగినప్పుడు మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు వస్తే జగన్మోహన్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి కదా. ఇప్పుడు జరగాల్సింది అది, అందరూ ఎదురు చూస్తున్నది అది. కాబట్టి ఏం జరుగుతుందో మనం ఎదురు చూడాలి.